News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని గాంధీనగర్లో వాకర్స్ క్లబ్, వనితా వాకర్స్ క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో 76వ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గాంధీనగర్ వాకర్స్ క్లబ్ నూతన అధ్యక్షులు వాకర్ ఎస్ఎన్ఎం షరీఫ్, ఉపాధ్యక్షులు జనుపుమల శ్రీనివాసరావు, కార్యదర్శి జె చంద్రహాస్, సహాయ కార్యదర్శి G Muralikrishnaraju, treasurer NV Narayana, jolly walker Palakurthi Subbarao, Gandhinagar మహిళా వాకర్స్ క్లబ్ అధ్యక్షురాలు పి సునీత, ఉపాధ్యక్షులు కండవల్లి లక్ష్మి, కార్యదర్శి సరిపల్లి మాధవి, సహాయ కార్యదర్శి Saripalli Lakshmi, Walkers International Regional Council RC walker Sanagana Krishnamurthy మరియు నిడదవోలు గాంధీనగర్ వాకర్స్ క్లబ్, మహిళా వాకర్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
Salute! Order! Salute! Order!
అందరికీ శుభోదయం. 76 గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఇక్కడికి అందరూ సమావేశం అంటే దానికి ముఖ్య కారణం ఇప్పుడు గణతంత్ర దినోత్సవం జరుపుకోవటానికి ఇక్కడికి వచ్చామండి మనం. దాన్ని పురస్కరించుకుని అందరం ఈ జెండా వందన కార్యక్రమం చేసి అందరం మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. ఎందరో త్యాగధనులు ప్రాణాలు లెక్క చేయకోకుండా రాజ్యాంగం మన భారత రాజ్యాంగాన్ని నిర్మించారండి. వారికి మనం ఎంతైనా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. వారికి మనం ఎంతైనా రుణపడి ఉన్నాం. కనుక అందరం స్వేచ్ఛగా ఉందాం, అందరం మంచిగా ఉందాం, కలిసిమెలిసి ఉందాం అని తెలియజేస్తున్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారం. 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ. భారతదేశం అనేది ఐకమత్యం కల దేశం. భిన్నత్వంలో ఏకత్వం ఉంది మనకి. కానీ కొన్ని రాజకీయ శక్తులు, ఇంకా కొన్ని మతాలని అడ్డుపెట్టుకొని భారతదేశాన్ని ముక్కలుగా విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. అలా కాకుండా కనీసం మనం మొత్తం ప్రపంచాన్ని మార్చలేకపోవచ్చు, మన సరౌండింగ్స్లో కూడా మనం మన జనరేషన్ని అలాగే మన పిల్లలకి ఆ మత ఛాయలు అంటకుండా అందరూ సమానం అనే భావన కల్పించి మనది నిజమైన స్వతంత్ర భారతదేశం అని నిరూపించగలిగితే బాగుంటుందని నా అభిప్రాయం. ధన్యవాదాలు.
ఎంతో త్యాగధనులు ఈ మన రాజ్యాంగాన్ని రచించిన రోజు ఈరోజు 1950. అందరం కూడా తప్పనిసరిగా దీంట్లో పాలు పంచుకుండి అనేక మతాలు అనేక దేశాల్లో మన దేశం కూడా ముందు ముందు వరుసలో నడుస్తుంది. దానికి అన్ని విధాల అన్నింటిలో కూడా ముందు స్థాయిలో ఉంటుంది మన భారతదేశం. దాన్ని మనందరం కూడా సపోర్ట్ చేస్తూ ఏదైతే లీడర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మన సహాయ సహకారాలు అందిస్తూ మన వంతుగా భారతీయుడిగా మనం కూడా నడిపిద్దాం. ఈ రాజ్యాంగంలో కూడా మనల్ని కూడా స్వేచ్ఛావాయువులు పీల్చుకునేలాగా అన్ని మతాలు అన్ని కులాలు కూడా అతీతంగా మన భారతదేశం నడుస్తుంది. భారతదేశం ఒక ఉన్నతమైన దేశంగా ప్రపంచ దేశాల్లో గుర్తింపు తెచ్చుకున్నది. దీన్ని మనం ముందు తీసుకెళ్తూ రానున్న భావితరాలకు కూడా ఈ రాజ్యాంగం గురించి అందరికీ తెలియపరుస్తారని చాలామంది మహనీయులు ఈ రాజ్యాంగాన్ని ఇచ్చిన మన భారతదేశానికి ఇచ్చిన వీళ్ళందరూ కూడా అమిత కృతజ్ఞతలు తెలుపుతూ వారందరూ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
ఈ 76వ గణతంత్ర దినోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన వాకర్స్ మిత్రులకు, అలాగే వంతా వాకర్స్కి, అలాగే ఈ కృష్ణ అధ్యక్షులు షరీఫ్ గారికి, అలాగే టీంకి, అలాగే ఆర్సి కృష్ణ గారికి అందరికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ.
అందరికీ నమస్కారం అండి. 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈ సునీత గారు చెప్పినట్టు కులమతాలు పక్కన పెట్టి అందరం కలిసిమెలిసి పనిచేద్దామని నా కోరికండి. ధన్యవాదాలు.
అందరికీ కూడా 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యాన్ని పెంపొందించుకుంటే దేశం బాగుపడుతుంది అనే నినాదంతో మొదలైనటువంటి వాకర్స్ క్లబ్కి మన నినాదం ఆరోగ్యమే మహాభాగ్యం.
బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ.
76వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసినటువంటి ఈ వాకర్స్ క్లబ్ గాంధీనగర్ అధ్యక్షులకి, అలాగే నిడదవోలు వాకర్స్ క్లబ్ అధ్యక్షులకి, ఇక్కడికి విచ్చేసిన సీనియర్ వాకర్స్, పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్లకి అందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. మనకి 1947లో స్వాతంత్రం వచ్చినా మన యొక్క రాజ్యాంగం అమల్లోకి వచ్చింది ఈ రోజుని. అంటే పూర్తి స్వాతంత్రం ఇండియాకి మన చట్టాలు మన ప్రజల చేత మన నాయకుల చేత మనం పరిపాలించుకునే రోజు ఈ 26ని వచ్చింది. కాబట్టి ఈరోజు మనకి స్వాతంత్ర దినోత్సవం ఎంత ముఖ్యమో దానికంటే ఇది కూడా చాలా ముఖ్యమండి. ఎందుకంటే 47 నుంచి ఈ 1950 26 వరకు లార్డ్ మౌంట్ బాటన్ అనే అతన్నే బ్రిటిష్ గవర్నమెంట్ మనకి గవర్నమెంట్ జనరల్గా పెట్టి వాళ్ళ చట్టాలే అప్పటి వరకు ఉన్నాయి. సో ఈ 2 సంవత్సరాల్లోని మన పెద్దలందరూ కలిపి మనకి ప్రత్యేకమైన చట్టం కావాలి, మన దేశాన్ని అసలు what is the democracy, democracy is the people, for the people and by the people. ప్రజలు ప్రజల చేత ప్రజలే పరిపాలించుకునేదాన్ని డెమోక్రసీ అంటారు. నిజమైన డెమోక్రసీ మనకు కావాలని చెప్పి రకరకాల పెద్దల్ని అంబేద్కర్ ఆధ్వర్యంలో ఒక కమిటీని ఏర్పాటు చేసి 2 సంవత్సరాలు ఆ కమిటీ వివిధ దేశాలు పర్యటించింది. ముఖ్యంగా మనం ఈరోజు స్వేచ్ఛా జీవితం అనుభవించేదాన్ని రష్యా నుంచి తీసుకున్నారండి, మన చట్టాలను అమెరికా నుంచి తీసుకున్నారు, మన ఎలక్షన్స్ని కెనడా నుంచి తీసుకున్నారు. ప్రతి దేశంలోని ఏ చట్టాలు బాగున్నాయో ఏదైతే బాగుందో అదంతా తీసుకుని ప్రపంచంలో అతిపెద్ద లిఖిత రాజ్యాంగం మన రాజ్యాంగం. ఈరోజు మనం ఇలా ఉన్నామంటే కారణం మన రాజ్యాంగం మనం. ఎందుకంటే ఒక టీ అమ్ముకునే వ్యక్తి ప్రధానమంత్రి అయ్యాడు, ఒక ఎస్టీ మహిళ ఎవరికి తెలియదు ఆవిడ మన ముర్ము గారు రాష్ట్రపతి అయ్యారు. వీటిలన్నింటికి కారణం ఏంటంటే ఈ మేధావులు రచించిన యొక్క ఈ రాజ్యాంగమే దీనికి కారణం. ఎవరు ఏదన్నా అవ్వచ్చు ఇండియాలో, వాళ్ళ టాలెంట్ ఉండి ప్రజలకు సేవ చేయొచ్చు. కాబట్టి నిజమైన స్వాతంత్రం ఈరోజు వచ్చింది. దాన్ని మనం ఈ జనాలందరికీ పబ్లిక్కి తెలియజేస్తా ఈ ఆరోగ్యాన్ని గురించి కాపాడుకుంటా వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇటువంటి ఫంక్షన్ చేసుకుంటే ఇది చాలా మంచి కార్యక్రమం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఇక్కడ నిర్వహించిన గాంధీనగర్ వాకర్స్ క్లబ్ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
అధినాయక జయ భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ, ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, జాగే తవ జయ గాథ, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే జై హింద్.